ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ ఇల్లు వేసినారు, దాంట్లో మన ఆవాజ్ యోజన కింద కూడా, ప్రధానమంత్రి ఆవాజ్ యోజన కింద కూడా మన పైసలు ఉన్నాయి. మీరు సెక్రటరీ గారిని అడిగితే రెండు బాండ్లు నింపుతున్నారు. ఇంకోటి, కొందరు అదే ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఇండ్లు ఉన్నా కానీ ఇండ్లు ఉన్నా కానీ వాళ్ళకి పెట్టించినారు. అవేమన్నా మన దృష్టికి తీసుకొస్తే మనం ఎంపీ ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ మనం ఇస్తాం. కొందరికి ఏంటంటే రేకులు ఇల్లు ఉన్నాయి, వాళ్ళు కూడా ఎలిజిబుల్ క్యాండిడేట్ అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకున్నారు. అసలు ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవి కూడా పాయింట్అవుట్ చేసుకోవాలి, రాసుకోవాలి, అది కూడా రాసుకోవాలి. స్థానికంగా ఏదైనా ఉన్నా కానీ పంచాయత్ సెక్రటరీని, ఇప్పుడు సర్పంచ్ లేడు కాబట్టి పంచాయత్ సెక్రటరీని కలసాలి, ఆయన దృష్టికి తీసుకురావాలి. వాడు కూడా వినకపోతే అందరి అధ్యక్షుడు ఉన్నాడు, చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరి దృష్టికి తీసుకొస్తే మనం పైన కూర్చొని మాట్లాడదాం. వేరే వాళ్ళకి నిజంగా ఎవరికైతే ఇల్లు లేదా లేదనుకుంటారు అనుకో, మన కార్యకర్తలకు నిజంగా ఎలిజిబుల్ క్యాండిడేట్ అనుకుంటే, అది అవసరం అనుకుంటే ఈ ప్రత్యేకంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చైనా మనం ఇల్లు పెట్టించే కార్యక్రమం మనం చేయాలి. గట్టిగా చెప్పాలి, ఇంకా గట్టిగా చెప్పాల్సి వస్తుంది. ప్రతి దాంట్లో కూడా మనం మన వాటా ఉన్నది. ఈరోజు ఇంకోటి, బీసీలు అందరికీ forty two percent reservation Kamareddy declare చేస్తున్న రేవంత్.